రంజాన్ పవిత్రమాసాన్ని పురస్కరించుకుని ముస్లింలు కఠిన దీక్షకు పూనుకున్నారు. రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం ఇఫ్తార్ పేరిట సామూహిక వేడుకను నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు హాజరై ముందస్తు పండుగ శుభాకాంక్షలు తెలిపారు. సమాజంలోని ప్రతి ఒక్కరూ సమైక్యతాభావంతో జీవనం సాగించాలని కోరుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రంజాన్ పండుగను ముస్లింలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. పవిత్ర మాసాన్ని కఠిన ఉపవాసాలతో నిర్వహిస్తున్నారు. పలు ప్రాంతాల్లో ఇఫ్తార్ విందులను నిర్వహిస్తున్నారు. వాటికి ప్రజాప్రతినిధులు, అధికారులు హాజరై మత సామరస్యాన్ని చాటుకున్నారు. ఈ నెల ఇరవై ఐదున హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందును నిర్వహిస్తున్నామని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ప్రభుత్వం తరపున అన్ని జిల్లాల్లోని మండల కేంద్రాల్లో ఇఫ్తార్ విందులు ఏర్పాటు చేస్తున్నామన్నారు. కరీంనగర్లో టీఎన్జీఓల ఉద్యోగ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన విందులో మంత్రి పాల్గొన్నారు. సూర్యాపేట జిల్లా కోదాడలో ఇఫ్తార్ వేడుకకు స్థానిక ఎమ్మెల్యే పద్మావతితో కలిసి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. వక్ఫ్ బోర్డు ఆస్తుల సవరణ బిల్లుతో బీజేపీ రాజకీయం చేస్తుందని మండిపడ్డారు. పెద్దపల్లి జిల్లా మంథనిలోని జామా మసీదులో ప్రభుత్వ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు పాల్గొన్నారు. ముస్లిం పెద్దలతో కలిసి ప్రార్థనలు నిర్వహించారు. ముందస్తు పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఉపవాస దీక్షలో ఉండే ముస్లింలకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు ఆత్మీయతకు ప్రతీక అని ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ఆలేరులో అన్నారు. సామూహిక నమాజ్ అనంతరం ఉపవాస దీక్ష చేపట్టిన ముస్లిం సోదరులకు ఫలహారాలు తినిపించి ఉపవాస దీక్ష విరమింపజేశారు. ప్రభుత్వం కులమతాల తేడా లేకుండా అన్ని వర్గాల అభివృద్ధి, సంక్షేమానికి కృషి చేస్తుందని Jagtial M L A doctor Sanjay, Bhupalpally M L A Gandra Satyanarayana అన్నారు. నిర్మల్లో జిల్లా గ్రంథాలయ చైర్మన్ అర్జుమన్ అలీ ఆధ్వర్యంలో ఇల్లందు సింగరేణి క్రీడా మైదానంలో ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో మైనార్టీలకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురంలో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందుకు ఎమ్మెల్సీ విజయశాంతితో పాటు టీఎస్ఐఐసి చైర్మన్ నిర్మలా జయప్రకాష్ రెడ్డి హాజరయ్యారు. హైదరాబాద్ బాగ్లింగంపల్లిలోని వీఎస్టీ వర్కర్స్ యూనియన్ కార్యాలయంలో ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షుడు సంజీవరెడ్డి ముస్లింలకు పండ్లు తినిపించారు. సమాజంలోని ప్రతి ఒక్కరూ సమైక్యతాభావంతో జీవనం సాగించాలని పేర్కొన్నారు.